నమస్తే, welcome to RMtv. This Raju. కొన్ని కొన్ని న్యూస్ని, కొన్ని కొన్ని సంఘటనల్ని విశ్లేషించే ముందు విశ్లేషిస్తే కొన్ని ఆనందాన్ని ఇస్తాయి, కొన్ని సంతోషాన్ని ఇస్తాయి, కానీ మరికొన్ని మాత్రం బాధనిస్తాయి, అసహ్యాన్ని కూడా ఇస్తాయి. సో ఇక్కడ నేను మీతో డిస్కషన్ చేయాల్సింది, వివరించాల్సింది అదే సబ్జెక్టు. అది ఎవరి గురించి అంటే ఒక జర్నలిస్ట్ గురించి. అది కూడా ఆ జర్నలిస్ట్ మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి, అది పక్కన పెడదాం కాసేపు. ఇంకొకటి ఏంటంటే, తెలంగాణ వచ్చిన తర్వాత నిజంగా కూడా తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రజలు సంతోషంగా లేరు, ఎస్పెషల్గా యూత్ లేరు. అయితే ఎక్కువగా సంతోషపడ్డది, లాభపడ్డది, ఆనందపడ్డది ఎవరు అంటే ఒకే ఒక రాజకీయ కుటుంబం. ఆ కుటుంబం పేరు చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఆ కుటుంబాన్ని ఆసరాగా చేసుకొని దాని చుట్టూ గ్రహాల లెక్క తిరిగినాయి కొంతమంది బ్రోకర్లే అని అంట నేను. ఆ బ్రోకర్లు ఎవరెవరంటే బ్రోకర్ ముసుగులో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు, తర్వాత చోటామోటా వ్యాపారులు, తర్వాత కొంతమంది జర్నలిస్టులు కూడా అందులో భాగమే. సో ఆ ఫ్యామిలీని సపోర్ట్ చేసే వాళ్ళు కొందరైతే తిట్టుకుంటూ కూడా పేర్లు సంపాదించుకున్న మంది కొంతమంది ఉన్నారు. అందులో ఇద్దరు జర్నలిస్టులు ఉన్నారు. ఆ ఇద్దరు జర్నలిస్టుల ఒకరిని కనుక మనం పక్కన పెడితే ఇంకొక జర్నలిస్ట్ ఉన్నాడు. ఆయన గురించి నేను చెప్తా ఉంటా, మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆ జర్నలిస్ట్ గురించి ఇంతకుముందు నేను ఒక వీడియో చూసిన. ఆ వీడియోలో ఎంత అసహ్యమైన తర్వాత ఉన్నదంటే ఒక ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి అందులో. అంటే ఒక నేను అంటే అది విన్నది నిజమా లేకుంటే అబద్ధమా అన్నది కాస్త మనం పక్కన పెడదాం. ఇది ప్రజలలోకి వెళ్ళిన తర్వాత, ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చిన తర్వాత, మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ప్రజలకు ఇమీడియట్గా వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతూ ఉంది. అయితే ఆ జర్నలిస్ట్ని ఆయన ఎవరో కాదు, తొలి వెలుగు రఘు, Mana Tolivelugu Raghu, యంగ్గా ఉన్నాడు, డైనమిక్గా ఉన్నాడు అని చెప్పేసి ప్రజలు నమ్మిండ్రు, వాస్తవాలను తీసుకొస్తున్నారు, ప్రజలకు అందిస్తున్నారు అన్నాడు. ఒకప్పుడు ప్రభుత్వం ఆయనని జైల్లో పెడితే కూడా పాపం చాలామంది ఫాలోయర్స్ ఆయనకు సపోర్ట్ చేసిండ్రు. సో ఇవన్నీ జరిగినాయి. అంతేకాకుండా ఆయన పనిచేస్తున్న సంస్థ ఆయన గెంటి వేస్తే ఆయనకి ఇమీడియట్గా మళ్ళీ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడానికి కూడా ఒక రాజకీయ నాయకుడు హెల్ప్ చేశాడని ఇట్లా రకరకాలుగా తర్వాత ప్రజలు కూడా ఆ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లోపల అందవేసింది. ఇవన్నీ పక్కన పెడితే ఆ యంగ్ డైనమిక్ అని అనుకుంటున్న తను అనుకుంటాడు, ఆయనకు ప్రజలు సపోర్ట్ చేసినాడు మనకు వాస్తవం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇట్లాంటి వ్యక్తి ఎదుటి వ్యక్తిని మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేటీఆర్ ఉన్నాడు, మాజీ మంత్రి. ఆయన రకుల్ ప్రీత్ సింగ్తో పోయిండు, దాంతో పోయిండు, దీంతో పోయిండు అని ఒక వార్త చెప్పే ముందు ఫస్ట్ నీ క్యారెక్టర్ ఏంటి, నువ్వు నిజంగానే సచ్చీలుడివా, నువ్వు అమ్మాయిలతో ఎవరితో తిరగలేదా, నీకు ఇల్లీగల్ కాంటాక్ట్స్ లేవా అన్నది కూడా నువ్వు ఆలోచించాలి. అవి లేకపోతే నువ్వు అతన్ని విమర్శించవచ్చు. అందుకే ఒక పాట కూడా ఉందని తెలుగు సినిమాలో ఒక పాట ఉండే అప్పట్లో, ముందు రాయి విసిరేవాడు సచ్చిలుడే ఉండాలని చెప్పేసి. అట్లనే మరి ఈయనే ఇప్పుడు ఈయన బండారం బయటపడ్డది. ఒక అత్యున్నతమైన పదవిలో ఉన్న ఒక ఎంప్లాయీని, ఒక ఉద్యోగస్తురాల్ని ఇతను కాళ్ళు మొక్కి చీట్ చేసేసి ఆమెతోని సహజీవనం సాగిస్తుంటే తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో బెడిసి కొట్టి, ఆమె ఎక్కడ బెడిసి కొట్టింది ఈమెనే కాకుండా, అయితే ఈయనకు ఆల్రెడీ పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు, రైట్. ఈయన సంసారిలాగా వీడియోలో ఏం చేశాడంటే నా భార్య పిల్లలు నా కోసం ఎదురు చూస్తున్నారు అని అన్నాడు అప్పుడు పాత గవర్నమెంట్ ఈయనను అరెస్ట్ చేసినప్పుడు. సో ఇప్పుడు ఈయన ఏం చేసిందంటే ఆల్రెడీ ఆమెను పటాయించుకున్నాడు, ఆమెతో డబ్బులు తీసుకున్నాడట, ఆమెను వాడుకున్నాడు, ఆమెతో సహజీవనం సాగిస్తున్నాడట. దాంతో పాటు ఇంకొక ఆఫీస్లోకి వచ్చిన ఆ అమ్మాయిని కూడా మళ్ళీ పటాయించినట, ఆమెతో ఇవన్నీ సాగిస్తున్నాడట. ఏ స్త్రీ అయినా కూడా ఇంకొక స్త్రీ తన పక్కకు వస్తే అది ఆమె ఒప్పుకోదు. అట్లనే తను కూడా ఇతనితో ఫైట్ చేసింది. ఆమె వీడియో తీస్తుంటే వీడియో ఎందుకు తీస్తున్నాను అన్నాడు. ఈ సంఘటన నేను చూసిన. ఇది కూడా తీసింది ఎవరు, ఇది కూడా రిలీజ్ చేసింది ఎవరు, ఈయనకు అపోజిషన్ ఉన్న అయితే చేస్తారు కదా, అది కూడా చిలక ప్రవీణ్ అని ఇంకొక జర్నలిస్ట్ ఉన్నాడు, ఆయన చెప్పిండు. సో అది నేను యూట్యూబ్లో చూసి నేను ఇప్పుడు స్పందించాల్సి వస్తుంది. ఇది నిజంగా కూడా ప్రేక్షకులు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మొద్దు. ఎందుకంటే జర్నలిస్ట్ ముసుగు వేసుకుని చాలా మంది దొంగలు వస్తున్నారు. అది వానికి అంటే ఊ రాదు, ఊ అంటే ఆ రాదు, వాడు మైక్ పట్టుకుంటే వాడు జర్నలిస్ట్ అయిపోతుంది ఈ మధ్యలో. సో ఇది వాళ్ళు నేను చెప్పాల్సి వచ్చింది. ఇదే రఘు గురించి ఒకప్పటి చైర్మన్, జర్నలిస్టుల చైర్మన్ చాలా అవాకు అంటే చాలా బాగా చెప్పిండు ఆయన, ఎవడెవడు అడ్డమైన జర్నలిస్ట్ అవుతున్నాడు అని. అది కూడా కరెక్టే. మేము ఒకప్పుడు ఎన్నెన్ని కథలు రాసి, ఎన్నెన్ని వ్యాసాలు రాసి సబ్ ఎడిటర్ జాబ్ పోతే కూడా మాకు జాబ్ దొరకలేని రోజు అవి. అంత టఫ్ ఉండే అప్పట్లో. సబ్ ఎడిటర్ జాబ్ కూడా దొరకలేదు మాకు అప్పట్లో. సో అట్లాంటిది ఈయనకి ఒక మైక్ పట్టుకుని వచ్చి నాలుగు మాటలు చెప్పగానే ప్రజలందరూ ఫాలో అవ్వమంటే నమ్ముతున్నారు. అంటే దానికి తోడు ఏంటంటే ఛానల్స్ ఎక్కువైపోయినాయి, యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైపోయినాయి, what ever it maybe. కానీ అది మంచిదే. కానీ నువ్వు సచ్చిని నువ్వు ఫస్ట్ నువ్వు చూసుకో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేటీఆర్ అన్న, కేటీఆర్ వైపు ఏ చూపించినప్పుడు నీ దిక్కు 3 ఏళ్ళు ఇది కూడా ఇది చూపిస్తుంది కదా 4 ఏళ్ళు. మరి నువ్వు ఆ చిన్న లాజిక్ ఎందుకు మర్చిపోలేదు మిస్టర్ రఘు? సో ఇంకో చిన్నోనివి జీవితంలో ఇట్లాంటి చిల్లర పనులు చేస్తే మాత్రం మంచి పద్ధతి కాదు. సో బుద్ధి తెచ్చుకో, అట్లాంటి ప్రజల మధ్య వేసుకొని చిల్లర అయిపోకు, చులకనైపోకు, నికృష్టంగా మిగిలిపోకు తెలంగాణ ప్రజల లోపల. సో ఏది ఏమైనా లాస్ట్కి నీకు చెప్పించే బుద్ధి ఏంటంటే నువ్వు ఇట్లాంటి పనులు మాత్రం మానుకో అని చెప్పడం ఒకటి. ఇంకొకటి, ఇది కనుక నేను దీని మీద రియాక్షన్ కావాల్సిన అవసరం ఉంది. దీన్ని చూసిన ఇంకొకడు ఎవడైనా జర్నలిస్టు ఇట్లాంటి చిల్లర పని చేయొద్దని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. రెండో పాయింట్ ఏంటంటే నిజంగా కూడా రఘు నిజాయితీపరుడైతే, సచ్యుడైతే, సత్యవంతుడైతే దీని మీద రియాక్షన్ అయిపోయి కౌంటర్ ఇవ్వాలి. లేదంటే అది తప్పైతే చిలుకని ప్రవీణ్ మీద నువ్వు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఏది ఏమైనా నిజం, నిప్పు లాంటి నిజాన్ని ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. లేకుంటే వాళ్ళు డెఫినెట్గా మీకు బొంద పెడతారు. Thank you very much. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.